ఇక్కడ శ్రీనిధి చూసారా వంటలు చేస్తుంది. ఇవన్నీ వంట తన వంట సామాన్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఎక్కడ ఈ గ్యాస్ స్టవ్ అయితేనేమి, క్యారేజ్ అయితేనేమి, ఈ ఈ కళ అయితేనేమి, ఈ గరిటెలు అయితేనేమి, ఇవన్నీ కత్తిపీట కూడా ఉంది అక్కడ. ఇవన్నీ శ్రీనిధి వంట సామాన్లు. ఇప్పుడు శ్రీనిధి దగ్గరికి వద్దాం. హాయ్ శ్రీనిధి,
హాయ్ డాడీ,
ఏం చేస్తున్నావు?
ఆడుతున్నాను.
ఆట అంటే ఏం ఆటలాడుతున్నావు?
వంట ఆట.
వంట చేయడమా? వంట ఎలా చేస్తావు అసలు యాక్చువల్గా?
ఇది స్టవ్.
ఎస్, స్టవ్ మీద పెట్టి
స్టవ్ మీద పెట్టి అన్నం ఏమన్నా చేసుకో అంటే.
చేస్తుంటావా? అయితే ఒక్కొక్కటి ఉన్నాయి కదా ఇక్కడ, ఈ సామాన్లు అంతా చెప్తావా? ఇదేంటి?
ఇదా,
ఉమ్.
ఇది తురుగుకోవడానికి.
అంటే కాయగూరలన్నీ తురుముకునేదా? ఓకే, అదేంటి?
ఇది స్వీట్లు పెట్టుకోవడానికి.
ఓహో, ఎవరికి స్వీట్లు ఎవరికి పెడతావు?
అంటే ఊరు వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు.
ఓకే, అండ్ ఇదేంటి ఇది?
ఇదా కత్తిపీట.
ఆ, అమ్మో కత్తిపేట. ఓకే, అవి అన్నీ కట్ చేసుకుంటావా? ఏటి కట్ చేస్తావు?
కూరగాయలు అవి కట్ చేస్తారు.
ఉమ్, ఆహా, ఇదేంటిది?
ఇది బిర్యానీ చేసుకోవడానికి.
అబ్బో చాలా పెద్దది ఉంది. ఓహో, స్పెషల్ బిర్యానీ కూడా చేయడం వచ్చా నీకు?
వచ్చు.
ఆహా, వా, ఇదేంటి మరి?
ఇదా రైస్ వార్చుకోవడానికి.
ఆ, ఓహో, రైస్ వార్చే గిన్నె ఇది. అమ్మో అమ్మో అమ్మో, ఇదేంటి?
కుక్కర్.
Wow, cooker. కుక్కర్లో ఏం చేస్తావు?
కుక్కర్లోనా
ఉమ్, రైస్ వండుతావా?
రైస్ రైస్ వండుతాను.
రైస్ వండుతావా? ఉమ్, ఇంకేం చేస్తుంటా? ఇది ఏంటి? ఇవన్నీ ఏంటివి?
గరిటెలు.
ఓకే, ఓహా, ఇవన్నీ వండడానికి ఆ, ఏం ఆహా, కలపడానికి అవినా?
గరిటెలు.
ఓకే, బాగుంది బాగుంది. ఇవేంటి?
ఇవి ప్లేట్లు భోజనం చేయడానికి.
అమ్మో, ప్లేట్లు కూడా చాలా వెరైటీగా ఉన్నాయే. ఓకే, ఇదేంటి ఇది?
ఇది క్యారేజ్ బ్యాగ్.
క్యారేజ్ బ్యాగా? ఓకే, తెచ్చుకోవచ్చా?
కూరగాయలు కూడా తెచ్చుకోవచ్చు.
ఆహా, ఓకే, ఇదేంటిది?
ఇది ఇది స్టవ్.
స్టవ్? వావ్, స్టవ్ బాగుంది. ఉమ్, మరి ఇదేంటి?
ఇది ప్లాస్టిక్ బింది.
ఆహా, ఏంటి అందులో ఏటి వాడతావు?
ఓ నీళ్ళు తెచ్చుకోండి.
ఆహా, ఓకే, ఇవేంటి మరి?
ఇది స్టీల్ బింది.
ఓకే ఓకే ఓకే, ఆ, ఇదేంటమ్మా ఇది?
ఇది క్యారేజ్ బ్యాగ్.
ఆహా, క్యారేజ్ ఎవరికి?
పిల్లలకి.
అమ్మో, మీ పిల్లలకా? మీ పిల్లలు కూడా ఉన్నారా నీకు?
ఆ.
నీకు పిల్లలు కూడా ఉన్నారా? ఆహా, ఎంత చదువుతున్నారు మీ పిల్లలు?
సెకండ్.
సెకండ్ క్లాస్ చదువుతున్నారా మీ పిల్లలు? అమ్మో, అయితే ఇందులో అన్నిటిలో కూర వండేస్తావా, అన్నం వండేస్తావా నువ్వే? ఎలా వండుతావు ఫస్ట్ చెప్పు ఒకసారి, జస్ట్ రైస్ వండి చూపించు.
ఇది రైస్ స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఉమ్, ఓకే.
అప్పుడు రైస్ వేసుకోవాలి.
ఉమ్, ఓకే.
రైస్ వేసుకున్న తర్వాత ఇది తీసుకొని ఇలాగ దూరంగా పట్టుకోవాలి.
ఉమ్, ఉమ్, ఆ.
అప్పుడు కాలిపోతుంది.
కలిపద్ది దగ్గరగా పట్టుకుంటే.
లేకపోతే
ఓకే.
దగ్గర అప్పుడు ఇది ఇలాగ తీసి మళ్ళీ ఇలా వేయాలి.
ఉమ్, ఓకే, చూడాలి, చెక్ చేయాలా రైస్ ఎలా ఉందని చెక్ చేయాలి. చెక్ చేశాక అప్పుడు అయిపోయాక ఆ, సిలిండర్ పడిపోతుంది ఏంటి ఏకంగా అన్నది?
ఐదు నిమిషాలు ఆగాలి.
గ్యాస్ ఎక్కువైపోయి పడిపోయిందా, గ్యాస్ తగ్గిపోయి పడిపోతుందా? ఓకే ఓకే, నైస్ నైస్ అమ్మా, వంటకం చాలా బాగా చేస్తా.
అప్పుడు ఐదు నిమిషాలు ఆగాక అన్నము వాచడం అయిపోతుంది.
ఉమ్. అచ్చా, అలాగా, బాగుందే నీ వంటకం. మరి కర్రీ ఎలా చేస్తావు?
కర్రీయా? ఇది పెడతారు ముందు.
అమ్మో. ఉమ్, ఉమ్,
అప్పుడు ఆయిల్ వేసి
ఉమ్.
ఆనియన్స్ వేయాలి.
ఓకే, బాగుందమ్మా నీ వంటకం.
తర్వాత కూరగాయలు కట్ చేసి అప్పుడు ఇందులో వేయాలి.
ఓకే,
అప్పుడు స్పూన్ తీసుకొని ఇలాగా అన్నం ఎలా పట్టుకున్నామో కూర కూడా అలానే పట్టుకొని కలపాలి.
బాగుందే. ఉహుం. చాలా బాగా చేస్తున్నావే. ప్రాక్టీస్ ఉందా బాగా నీకు?
బాగా ప్రాక్టీస్ ఉంది,
నీకెవరు నేర్పించారు ఈ కూరలు చేయడం?
అమ్మ నేర్పించింది.
మరి నాకు పెడతావా అప్పుడు కూర? నువ్వు వండిన కూర నాకు బిర్యానీ కావాలి. బిర్యానీ చేస్తావా? బిర్యానీ చెయ్యి. ఎందులో చేస్తావు బిర్యానీ?
ఇందులో
చెయ్యి. బాబోయ్, కత్తి పెడితే కోసేస్తున్నా, జాగ్రత్త తెగిపోగలదు నీకు. ఓకే,
రైస్.
రైస్ వేస్తావా ఫస్ట్? అయితే బిర్యానీ రెడీ అయిపోయిందా? బిర్యానీ ప్లేట్లు వేసి ఇచ్చి నాకు తినేస్తాను.
అమ్మ బిర్యానీ కూడా వండేసింది. ప్లేట్లు వేసి ఇచ్చే. Thank you. వా బిర్యానీ, వా super. Thank you, thank you Srinidhi. చాలా బాగుంది నీ వంట. Hi Srinidhi, bye.
Bye.
Thank you, thank you Vantalamma, thank you.